Hello friends, welcome back to my channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాం. అయితే ఏంటిది అనుకుంటున్నారా? చూసారా, నా చేతిలో పార్సల్ ఉంది. సో నేను ఇది మీషోలో ఆర్డర్ చేశానండి. సో సర్లే సరదాగా మేము ముందు ఓపెన్ చేద్దామని చెప్పి ఓపెన్ చేయకుండా ఉంచాను. ఏంటి ఇది కూడా ఓపెన్ చేసి చూపించాలా అనుకోవచ్చు, ఎందుకంటే నాలాగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. సో అందుకని వాళ్ళ కోసం నేను ఓపెన్ చేస్తున్నాను, చూడండి. ఓకే, సో ఫైనల్లీ చూసారు కదా, హ్యాండ్ బ్యాగ్ అండి. హ్యాండ్ బ్యాగ్ పెట్టాను నేను మీషోలో ఆర్డర్, అండ్ చాలా బాగా వచ్చింది. మనం ఎఫోర్డ్ చేసే ప్రైస్లోనే మనకు బెస్ట్ కావాలనుకుంటాం. సో నేను ఎంత ప్రైస్ ఎఫోర్డ్ చేయగలను అంత ప్రైస్లో నేను తీసుకున్నాను ఈ బ్యాగు, అండ్ చాలా బాగుంది. సో ఏమైందంటే నేను హ్యాండ్ బ్యాగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, మొన్న ఊరు వెళ్తుండగా అనుకోకుండా బ్యాగ్ టప్మని తెగిపోయిందండి. సో వెంటనే మళ్ళీ బుక్ చేశాను అనమాట మీషోలోని. మనకి పిల్లలు ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే బ్యాగు మనం మంచి బ్యాగ్స్ వేసుకోలేము, ఎందుకంటే వాళ్ళకి స్నాక్స్ పెట్టాలి, ఆ బ్యాగ్లో వాటర్ బాటిల్ పెట్టాలి, ఒక జత ఇంకా ప్యాంపర్స్, డైపర్స్, ఇంకా వాళ్ళ మేకప్ అన్నీ పెట్టాలి. అవన్నీ తోసేస్తే బ్యాగ్ ఏమాగుద్ది, పడిపోద్ది, పోద్ది ఆ బ్యాగ్. సో ఆటోమేటిక్గా నా బ్యాగ్ అలాగే తెగిపోయింది. సో ఇంకేం చేయాలో తెలియక ఇంక మళ్ళీ తక్కువ రేట్లో ఏం బ్యాగ్ దొరుకుద్ది ఈజీగా అని చెప్పి చూస్తే మీషోలో నాకు ఈ బ్యాగ్ కనిపించింది. ఇప్పుడు కొంచెం బాగుంది ఇది, అంటే నేను చూసిన వాటిలో కొంచెం మోడల్గా ఇది బాగుంది. సో అందుకే ఇది తీసుకున్నాను. చూసారా, ముందు సింపుల్గా ముందు రెండు చిన్న అరల కింద ఇచ్చారండి. ఇందులో ఒక ఫోన్, ఒక చిన్న బుల్లి వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు, అండ్ జిప్ లేదు, లాక్ అన్నమాట. సో ఒక జత బట్టలు పెట్టుకోవచ్చు, పిల్లలవి డైపర్స్, స్నాక్స్, ఇంకా వాళ్ళ మేకప్ సామాన్లు ఏ కావాలంటే వేసేయచ్చు అన్నమాట ఇందులోని. అండ్ చాలా పెద్దది కూడాను. లెంత్ చూసారా, చాలా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది. లెంత్ కూడా చాలా పెద్దది, క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో సర్లే సరదాగా చూపిద్దాంలే అని చెప్పి వీడియో చేశాను. అండ్ నా వీడియో కనుక కంపల్సరీ మీరు చూస్తుంటే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నచ్చితే కనుక పెట్టుకోండి. నేను బాగా చూస్తానండి, నేను ఇంత ప్రైస్ అని పెట్టుకుంటాను. ఇంత ప్రైస్లో నాకు అన్ని యాప్స్ వెతికేస్తాను అనమాట. ఏది బాగా అనిపిస్తే, ఏది రేటింగ్ ఎక్కువ ఉంటే అది పెట్టేస్తాను ఆర్డర్. సో నాకు మీషోలో ఈ ప్రైస్కి బ్యాగ్ దొరికింది అండ్ బాగుంది కూడాను, వర్తబుల్ మాట. ఎందుకంటే యూజ్ అండ్ త్రో కాబట్టి మనం ఎక్కువ పెట్టక్కర్లేదు. అండ్ ఇలాగా అంటే మనం బాగా మంచిగా ఎక్కడికైనా పార్టీకి వేసుకెళ్ళాలంటే మంచి బ్యాగ్స్ వాడచ్చు. ఇది జస్ట్ ర్యాండమ్గా పిల్లలు ఉన్న వాళ్ళు, లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మంచి పాష్గా, అందులోని బ్లాక్ అనేది అన్నిటి మీద సెట్ అవుద్ది. సో అందుకనే తీసుకున్నాను బ్లాక్ విత్ ఇలాగా చాక్లెట్ కలర్, బ్రౌన్ కలర్ వచ్చేలాగా అలా తీసుకున్నాను అనమాట. Hope you like the video. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.